మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
దరిద్రం ఈ పదం వినగానే ఎవరైనా ఉలిక్కిపడతారు. ఎందుకంటే ఒక్కసారి దరిద్ర దేవత ఇంట్లోకి వస్తే ఇక జీవితం దుర్భరమైపోతుంది. తినడానికి తిండి కూడా దొరకని స్థితి ఏర్పడుతుంది. కొందరికి తినడానికి ఆహారం ఉన్నా నోట్లోకి తీసుకోలేని అనారోగ్య సమస్యలు ఏర్పడి దీనగతి పడుతుంది. దరిద్రం అన్న పదంలో కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, అనేక రకాల సమస్యలు దాగి ఉన్నాయని చాలామంది భావిస్తూ ఉంటారు. దరిద్రం అంటే కేవలం డబ్బు లేకపోవటం మాత్రమే కాదు, తెలుసో తెలియకో పూర్వజన్మ పాపం వల్ల దరిద్రం వెంటాడుతుంది. దరిద్రం తొలగాలంటే మన మనసులోని దరిద్ర భావజాలం మటుమాయం కావాలి. ఎవరి జీవితమైనా వారి మనసు మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మన మనసులో ఎల్లప్పుడూ మంచి ఆలోచనలు, నిస్వార్థమైన తత్వం ఉండేలా చూసుకోవాలి. మనం బాగుండాలన్న కోరిక తప్ప ఇతరుల్ని బాధించాలి, పీడించాలి వంటి దుష్ట స్వభావం ఉండకూడదు. ఇలా ఎవరి మనసైతే ఎల్లప్పుడూ మంచి ఆలోచనలతో, దైవభక్తితో నిండి ఉంటుందో వారు త్వరలోనే దరిద్రం నుంచి బయటపడతారు అని పండితులు చెప్తున్నారు. పూర్వం నలమహారాజు వంటి అనేక మంది తమ మంచి స్వభావంతోనే దరిద్రాన్ని తొలగించుకొని అపర కుబేరులై చరిత్రలో నిలిచారని పురాణాలు చెప్తున్నాయి. మనసు పవిత్రంగా, శరీరం శుద్ధిగా ఉంచుకోవటంతో పాటు ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని చిన్న చిన్న పద్ధతులు పాటించటం వల్ల సర్వ దరిద్రాలు తొలగిపోయి lakshmi devi అనుగ్రహం లభిస్తుంది. మన ఇంటి పరిసర ప్రాంతాలు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శుచి శుభ్రం లేని చోట లక్ష్మీదేవి అస్సలు ఉండదు. పైగా నెగిటివ్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల అష్ట కష్టాలకు గురి కావాల్సి వస్తుంది. అదేవిధంగా పగిలిన వస్తువులు కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. అంటే పగిలిన అద్దాలు, పగిలిన సెల్ ఫోన్లు వంటివి ఉపయోగించరాదు. మరియు ఇంట్లో బూజులు లేకుండా చూసుకోవాలి. సాలిపురుగులు వంటివి ఇంట్లో ఉండకుండా జాగ్రత్త పడాలి. వీటికి ఎక్కువ నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే గుణం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు బూజులు లేకుండా ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా పూజగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. చిత్రపటాలను శుభ్రంగా సర్దుకోవటం, పూజా వస్తువులు ఎప్పటికప్పుడు ఒక క్రమ పద్ధతిలో సర్దటం మరియు ఒక్కసారి ఉపయోగించిన పూజా వస్తువులు మరలా వాడకూడదు. అంటే ఒక్కసారి వెలిగించిన అగరబత్తులను మొత్తం పూర్తి వెలగలేదు కదా అని మరలా దానినే వెలిగించి దేవునికి పెడతాం. అది బాగా తప్పని పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే దరిద్ర దేవత మిమ్మల్ని ఎప్పటికీ వదలదని చెప్తున్నారు.
ఒక్కసారి వెలిగించిన వత్తిని మరలా అదే వత్తితో దీపాన్ని వెలిగించకూడదు. రోజూ నైవేద్యాలను మారుస్తూ నివేదించాలి. భగవంతుడికి సమర్పించే పూలమాలను ఒక్కరోజు కంటే ఎక్కువగా ఉంచకూడదు. ఒక రాత్రి గడిచింది అంటే మరలా కొత్త మాలను తీసుకువచ్చి భగవంతుడికి సమర్పించాలి. ఒకవేళ ఆ మాల బాగానే ఉంది, అలాగే ఉంచేద్దాం అని మాత్రం అనుకోవద్దు. ఒకవేళ ఆ మాల బాగుంటే తీసి గుమ్మానికి అలంకరణ చేసుకోవచ్చు. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పద్ధతులను పాటించండి. ఒకవేళ ఈ పొరపాట్లు చేస్తూ ఉన్నట్లయితే వెంటనే సరిచేసుకోండి. లేదంటే మీ దరిద్రానికి మీరే బాధ్యులవుతారు. తగిన జాగ్రత్తలు పాటించి మీ సర్వ దరిద్రాల నుండి విముక్తిని పొంది అపర కుబేరులై మీ కుటుంబంతో కలిసి సుఖంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.